రెండు మూడు వచ్చాయి.
మూడు ఐదు.
భరత్ కలుద్దాం అనుకున్నాను, ఈ సందర్భం కుదిరింది నాకు. One month.
Completely landfall is over. Eye of the cyclone pass అయ్యే వరకు కూడా ఎవరు all measures shall be taken to avoid loss of life. So I hope all the special officers are already stationed in the mandals and చేరాయి. వాళ్ళందరినీ కూడా ఈ రిలీఫ్ మెజర్స్లో యూటిలైజ్ చేయండి. So we'll ask first mandal special officers to respond, then tahsildars may add on to the
చేస్తున్నాం sir. Already tahsildars and mandal special officers కూడా అలర్ట్గా ఉండమని చెప్పడం జరిగింది sir. And coastal mandals also కూడా తమరు చెప్పిన.
నివర్ సైక్లోన్ ముంచుకొస్తుందని మనకి వెదర్ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ నాలుగు స్పెషల్ బులెటిన్స్, తొమ్మిది ప్రెస్ రిలీజెస్ కూడా ఇచ్చి ఉన్నాము. ఐఎండి నుంచి, షార్ నుంచి, అలాగే గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. దీంట్లో ఈ వెదర్ ఫోర్కాస్ట్కి అనుసరించి జిల్లా వ్యాప్తంగా రానున్న మూడు రోజుల పాటు అతి నుంచి heavy to extremely heavy rainfall ఉంటుందని ప్రెడిక్షన్స్ ఇచ్చున్నారు. దీనికి అనుగుణంగానే జిల్లా యంత్రాంగం అందరం కూడా గడిచిన ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి అందరూ అప్రమత్తంగా ఈ సైక్లోన్ నిధుల్లో విధుల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. దీంట్లో భాగంగా ముందస్తు చర్యల్లో మొత్తం అన్ని తీర ప్రాంత గ్రామాలని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఫిషర్మెన్ అందరినీ కూడా వెనక్కి తెప్పించాము. వాళ్ళు ఎవరు సీలోకి వెళ్ళకూడదని, ఫిషింగ్ చేయకూడదని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. బోట్స్ అన్నీ కూడా వెనక్కి తీసుకురాగలిగాము. రెండు రోజుల నుంచి కూడా ఎవరు కూడా తీర ప్రాంతంలో people are not venturing into the sea. అలాగే ఎక్కడైతే కచ్చా హౌసెస్లో మనకి ఈ కోస్టల్ విలేజెస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా సైక్లోన్ షెల్టర్స్కి, నియరెస్ట్ స్కూల్ బిల్డింగ్స్, రిలీఫ్ క్యాంప్స్కి షిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా వంద రిలీఫ్ సెంటర్స్ పూర్తి స్థాయిలో ఐడెంటిఫై చేసి వాటిని సిద్ధం చేశాము. వాటన్నిటిలోనూ రెండు వేల నుంచి మూడు వేల మంది ఫ్యామిలీస్ని షిఫ్ట్ చేసే కెపాసిటీని పెట్టుకోను వాళ్ళకి కావాల్సిన ఫుడ్, ఇతర అరేంజ్మెంట్స్ అన్నీ కూడా, డ్రింకింగ్ వాటర్, మిల్క్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. అలాగే అన్ని హాస్పిటల్స్లోనూ, సిహెచ్సిల్లోనూ, జనరేటర్స్ని స్టాండ్ బై పెట్టుకొని మొత్తం అన్ని చోట్ల ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో ఏ కేసు వచ్చినా ఇమీడియట్గా హెల్త్ కేర్ అటెండ్ అయ్యేలాగా టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే highway, national highway, state highways, internal roads ఇవన్నీ కూడా ఇమీడియట్గా రీస్టోర్ చేసేలాగా టీమ్స్ని ఫామ్ చేస్తున్నాము. అక్కడ జేసీబీలు, ట్రీ కట్టర్స్, ఈ సిబ్బంది అందరూ కూడా మండలాల్లో ఇప్పటికే స్టేషన్ అయి ఉన్నారు. ప్రతి మండలంలోనూ మండల స్పెషల్ ఆఫీసర్స్ అక్కడే ఉండి సిచ్యువేషన్ మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ఈ చర్యలన్నీ కూడా పర్యవేక్షిస్తూ మాకు రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ నుంచి twenty four by seven one zero double seven అనే టోల్ ఫ్రీ నెంబర్తో ఈ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ ప్రారంభమైంది. అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ప్రజలకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తూ ఉన్నాం. ముందస్తు చర్యల్లో భాగంగా మూడు రోజుల పాటు స్కూళ్ళు, కాలేజెస్ కూడా పూర్తిగా క్లోజ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన జిల్లాలో సైక్లోన్ వెళ్ళిన తర్వాత కూడా హెవీ రెయిన్స్ ఉంటాయి, దానివల్ల ఫ్లడ్డింగ్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది పూర్తిగా సిచ్యువేషన్ నార్మల్సీకి వచ్చే వరకు అందరూ అప్రమత్తంగా ఉండాలనే మెసేజ్ అందరికీ పంపిస్తూ ఉన్నాము. ఎస్ఎంఎస్ ద్వారా కూడా ప్రజలకి అలర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి పటిష్టంగా పనిచేస్తున్న గ్రామ స్థాయిలో ఉన్న విలేజ్ వార్డు వాలంటీర్ వ్యవస్థ సిస్టమ్ అంతా కూడా మనం పూర్తి స్థాయిలో వినియోగిస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రతి విలేజ్లోనూ ట్వంటీ టు ఫిఫ్టీ పీపుల్ డెడికేటెడ్గా మనకి ఈ వర్క్స్ కోసం అందుబాటులో ఉండడం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుసారంగా అన్ని గ్రామాల్లోనూ ప్రజలను అప్రమత్తం చేస్తూ అక్కడ ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే నియమావళి అంతా కూడా తెలుగులో వాళ్ళకి అందించడం జరిగింది. వారు వారికి ఉన్న యాభై కుటుంబాలకి ఈ మెసేజ్ని పంపిస్తూ సాగుతున్న రిలీఫ్ రెస్క్యూ మెజర్స్లో యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతూ జిల్లా యంత్రాంగం అందరినీ కూడా సహకరిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ముఖ్యంగా ట్యాంక్స్ అలాగే కెనాల్స్ ఇవన్నీ కూడా బ్రీచ్ కాకుండా సఫిషియంట్ శాండ్ బ్యాగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా దాదాపు పదహారు వందల ట్యాంక్స్ మనకి ఉన్నాయి. ఇవన్నీ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీకి నిండి ఉన్నాయి. సో ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటూ ఉన్నాము. Sufficient staff, machinery, man power అందరినీ కూడా పెట్టుకున్నాం. అలాగే శాండ్ బ్యాగ్స్, వెహికల్స్, జేసీబీలు అన్నీ కూడా మోహరించడం జరిగింది. ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా జిల్లాకు చేరుకున్నారు. నిన్న నైట్ వీరందరినీ పంపించాము. అటు కావలి, కోట, వాకాడు, విడవలూరు, తడ, ఆత్మకూరు, నెల్లూరు, సంగం, ఇందుకూరుపేట ఈ తొమ్మిది చోట్ల ఈ బృందాలను పెట్టి వారందరినీ కూడా రెస్క్యూ రిలీఫ్ వర్క్స్లో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఆ టీమ్ కమాండర్స్కి ఎప్పటికప్పుడు మెసేజ్ పంపించడానికి కూడా మాకు ఈ వాకీ టాకీ సెట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ప్రతి చోట ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ముందుకు వెళ్తున్నాం. సో జిల్లా వ్యాప్తంగా సిచ్యువేషన్ అంతా కంట్రోల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలందరినీ విజ్ఞప్తి చేసేది, వారు అనవసరంగా బయటికి రాకుండా సాధ్యమైనంత వరకు వారి ఇళ్లలోనే ఉంటూ, ముఖ్యంగా ఈవినింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు ఎప్పుడైతే ఈ సైక్లోన్ తీర ప్రాంతం తీరాన్ని దాటుతుందో ఆ సమయం అంతా కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇళ్లలోనే ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వారందరూ కూడా పక్కా హౌసెస్లోను లేదా నియరెస్ట్ సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్లోను, రిలీఫ్ క్యాంప్స్లోను ఉండాల్సిందిగాను, ఎవరూ కూడా చెట్ల కింద కానీ పక్కా హౌస్ కచ్చా హౌసెస్లో కానీ బయట తిరగడం కానీ జరగకూడదు. ఇలా చేసినట్లయితే మనం చాలా వరకు ప్రమాదాన్ని నివారించగలుగుతాము. అలాగే ఈ సైక్లోన్ తీరం దాటిన తర్వాత హెవీ రైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా మానిటర్ చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఇళ్లలోనే ఉంటూ అవసరమైతే కంట్రోల్ రూమ్కి ఇమీడియట్గా ఫోన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. వన్ జీరో డబల్ సెవెన్ అనే ఈ toll free number twenty four hours run అవుతుంది. మనం అక్కడ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి టీం పెట్టున్నాము. అది కంట్రోల్లో పర్సనల్గా నేను పర్యవేక్షించడం జరుగుతుంది.